Hello, good morning Veeraghattam. Welcome back to Aruna's kitchen ఛానల్లో గణేష్ ఫెస్టివల్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన వీరఘట్ట పట్టణంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని కూరాకుల వీధిలో 12 అడుగుల మట్టి గణపతి విగ్రహం వద్ద లక్షపత్రి పూజా కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. అనంతరము 1వ తేదీన సోమవారం రాత్రి వినాయక నిమజ్జన మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. భారీ మట్టి గణపతిని పట్టణ పురవీధుల్లో ఊరేగించారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు, దుర్గాదేవి, సూర్య భగవానుడు తదితర దేవతామూర్తులు, బ్రహ్మ, రాక్షసులు వేషధారణలో వినాయక నిమజ్జనం చాలా చక్కగా నిర్వహించారు. ఈ వేషధారణ కార్యక్రమం చూసేందుకు ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి ఆ గణపతిని దర్శించుకున్నారు. మాజీ సర్పంచ్ జామి లక్ష్మీనారాయణ గారి మాటల్లో వినండి.
మన్యం జిల్లా వీరఘట్ట మండలం కూరాకుల స్ట్రీట్. ఈ యొక్క విఘ్నేశ్వర వినాయక మహోత్సవం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం కూడా సుమారు 100 సంవత్సరాల నుండి మా తాతలు తండ్రులు పూర్వం నుండి మేము ఎంత విగ్రహమైన మట్టి వినాయకుడు మాత్రమే చేస్తాము. మరి అలాగే ఈ యొక్క వినాయకుడి మహోత్సవం సందర్భంగా భరతనాట్య నృత్య కార్యక్రమాలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఇట్లాంటి కార్యక్రమం మాత్రం మేము ఎప్పుడూ చేస్తూ ఉంటాము. మరి అన్నిటికంటే ఇంకోటి ఏంటంటే పూర్వకాలం నుండి ప్రతి సంవత్సరం కూడా 183 దంపతులతో లక్ష పత్ర పూజా కార్యక్రమం అనేది ఇది మాకు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. మా యొక్క యాది గారు ఎస్విఎల్ఎన్ శర్మ గారి యాదవ్ కార్యక్రమంలో మరి వారి ఆధ్వర్యంలో పూర్వము వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలో, ఇంకా వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలో, అలాగే తరతరాల నుండి ఎస్విఎల్ శర్మ గారు వారి కుటుంబ సమేతంగా మాకు ఈ కార్యక్రమాన్ని మా పెద్దలకి అలవాటు చేసి ఈ లక్షాపత్రి పూజ కార్యక్రమం అనేది నాకు తెలిసిన వరకు ఈ 3 జిల్లాల్లో ఇట్లాంటి కార్యక్రమం అనేది మరి ఎవరు చేపట్టినట్టు మాకు తెలియలేదు. ప్రతి సంవత్సరం కూడా సుమారు 150 బస్తాలు మారణ పత్రి ఒక 200-300 మంది వెళ్ళి ఆ ఆకులు మారడి ఆకులు మాత్రమే ఆ యొక్క పూజా కార్యక్రమానికి 21 పత్రి మారడి, ఉసిరికి, నేరడు, గన్నేరు, అలాగా తులసి, వివిధ రకాలైన పత్రితో ఈ యొక్క లక్షపత్రి పూజా కార్యక్రమం అనేది శనివారం నాడు అంటే 30వ తారీఖుని ఈ మాత్రమే కార్యక్రమము ఈ కృష్ణా సేవా సంఘం వారు ఈ కమిటీ సభ్యులు నిర్వహించున్నారు. నిమజ్జన కార్యక్రమం 1వ తారీఖు. ఆ 1వ తారీఖుని వివిధ రకమైన పండ్ల వేషములతో, నృత్య పదములతో, అనేక రకమైన వేషాలతో ఈ యొక్క కార్యక్రమం అనేది నిమజ్జన కార్యక్రమం 1వ తారీఖున జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మట్టి వినాయకులు మాత్రమే మన కలుషితమైనటువంటిది చెయ్యకుండా మేము ఎంత పెద్ద విగ్రహం చేసినా, 10 అడుగులు చేసినా, 15 అడుగులు చేసినా మట్టితోని సుమారు 40 రోజులు 40 డేస్ నుండి విగ్రహాన్ని అలాగే ఈ రోజు కోసము, ఈ చవితి కోసం ఈ విగ్రహాన్ని మేము తయారు చేస్తామండి. ఇది కూరాకుల వీధి కృష్ణా సేవా సంఘం.
ఫ్రెండ్స్, వీరఘట్టానికి వన్నె తెచ్చిన కూరాకుల వీధి గణేష్ ఉత్సవాలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం గణేశాయ నమః.